Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి మన ayodhya కాండలో చాలా ముఖ్యమైన ఘట్టం జరుగుతుంది కదా. కౌసల్య రామునితో, దూడ వెంట ఆవు వెళ్లకుండా ఉంటుందా, అలాగే నువ్వు ఎక్కడికి పోతే నేను నీతో కూడా అక్కడికి వస్తాను అని కౌసల్య రామునితో అంటుంది కదా. మరి తల్లి మాట విని పురుషోత్తముడైన రాముడు ఎంతో దుఃఖంతో ఉన్న తల్లిని చూసి, అమ్మా, నాన్నగారు అసలే కైకేయితో మోసగింపబడి ఉన్నారు. మరి నేను అడవికి వెళ్ళి నీవు కూడా అతన్ని విడిచిపెడితే నాన్నగారు ఎంత మాత్రం జీవించలేరు. ఇది తప్పకుండా జరిగే విషయం. స్త్రీ తన భర్తను విడిచిపెడితే మహాపాపం కదా. కాబట్టి నువ్వు కూడా లోకవిరుద్ధంగా ఈ మాటని మనసులో కూడా అనుకోకమ్మా. నాన్నగారు దశరథ మహారాజు బ్రతికినంతకాలం నువ్వు ఆయనకి సపర్యలు చేస్తూనే ఉండాలి. నీకు అదే పరమధర్మం, ఇంకేది కూడా శాశ్వతం కాదు అని స్పష్టంగా చెప్పాట రాముడు. మరి అప్పుడు కౌసల్యాదేవి రాముడు చెప్పింది విని సంతోషించిందిట. ఎదుటివారి దుఃఖం పోయేటట్లు చేసే రాముణ్ణి చూసి, నాయనా రామా, నువ్వు చెప్పినట్లే చేస్తాను అని అన్నదిట. నేను మాత్రమే కాదు, నువ్వు నేను ఇద్దరం కూడా నా తండ్రి దశరథ మహారాజు చెప్పినట్లు నడుచుకోవలసిందే. ఆ దశరథుడు మనందరికీ కూడా రాజు, పోషకుడు, మరి పూజనీయుడు. మనందరం కూడా అతని మాటకు కట్టుబడి ఉండవలసిన వారమే. ఈ 14 ఏళ్ళు మాత్రం మహా అరణ్యంలో సుఖంగా కాలం గడిపి ఆ తర్వాత సంతోషంతో నీ ఆజ్ఞలోనే ఉంటాను అని తల్లికి స్పష్టంగా తెలియజేశాట రాముడు. అది విన్న కౌసల్యాదేవి కొడుకు మీద గల ప్రేమాతిశయంతో మొహం నిండా కన్నీరు నిండగా పరమ దుఃఖితురాలై తన ప్రియపుత్రుడైన రాముణ్ణి చూసి, రామా, నీ తండ్రి మాట ప్రకారం నువ్వు అడవికి పోవాలని నిశ్చయించుకున్నట్లయితే అడవి లేడిలాగా నన్ను కూడా అడవికి తీసుకుపో.
అడవి లేడి అడవిలో సంతోషంగా ఉన్నట్లు నేను కూడా నిన్ను కష్టపెట్టకుండా సంతోషంగా ఉంటాను అని మళ్ళీ మొదటికి వచ్చిందంట కౌసల్య. అమ్మా, బతికున్నంత వరకు స్త్రీకి భర్తే కదా దేవుడు. మరి ఇంకెవ్వరినీ కూడా నువ్వు అంతగా ఇష్టపడకూడదు. ఆ కారణంగా దశరథ మహారాజు నీకు నాకు కూడా మరి దూరం అవుతారు. ఈ భూమండలానికి అంతటికీ కూడా నాథుడు దశరథ మహారాజు ఉన్నాడు కదా. నువ్వు అనాథవి కావు, నీకేం తక్కువ, అనాథలాగా ఇలా ఎందుకు భయపడతావు అని ఎన్నో విధాలుగా ఊరడించాట. మరి ప్రాణులన్నిటికీ కూడా ప్రియమైన వాడు కాబట్టి నిన్ను మాతృభక్తితో రక్షిస్తూ ఉంటాడు భరతుడు. భయపడకమ్మా, భరతుడు స్వభావరీత్యా మంచివాడే అయినా కైకేయి మాటలు విని ఏమైనా అపకారం చేస్తాడని అనుకుంటున్నావేమో. అతడు ధర్మంలో ఎంతో ప్రీతి గలవాడు. ఎవరు చెప్పినా సరే ధర్మవిరుద్ధంగా ఎప్పటికీ కూడా ప్రవర్తించడు. ఎల్లప్పుడూ నీకు పరిచర్యలు చేస్తూనే ఉంటాడు. నేను వనాలకు పోయిన తర్వాత నువ్వు చాలా జాగ్రత్తగా ఉండి దశరథ మహారాజుకు పుత్రదుఃఖం కొంచెమైనా లేకుండా ఉండేటట్లు మంచి మాటలు చెబుతూ ఉపచారాలు చేస్తూ ఉండు. భయంకరమగు ఈ పుత్రశోకం వల్ల వృద్ధుడైన దశరథ మహారాజుకు మరణం కలగకుండా ఉండేటట్లుగా చూడమ్మా. ఎప్పుడు వ్రతాలు ఉపవాసాలు చేస్తూ ఉత్తమురాలని పేరు పొందిన స్త్రీ భర్తను అనుసరించే ఉండాలి. అలా ఉండకపోతే మరి పాపిష్ఠురాలవుతుంది కదా. బ్రాహ్మణులు ఇంకా పెద్దలకు నమస్కరించకుండా దేవతలను పూజించకుండా ఉండే స్త్రీ కూడా భర్తకు భక్తితో సేవలు చేస్తూ ఉంటే ఆమె ఉత్తమమైన స్వర్గలోకాలు పొందుతుంది. మరి ఎల్లప్పుడూ భర్త మనస్సుకు సంతోషం కలిగిస్తూ మేలు కలిగించే పనులు చేస్తూ సేవ చేస్తూనే ఉండాలి. ఈ ధర్మం లోకంలోని శిష్టాచారం. వేదం కూడా ఇలాగే చెప్తోంది కదా. స్మృతులు కూడా ఈ విధంగానే చెప్పాయి. అమ్మా, నేను వచ్చే వరకు నా క్షేమం కోసం హోమాలు చెయ్యి, దేవతలను పుష్పాలతో పూజించు, బ్రాహ్మణోత్తములకు రకరకాల దానాలిస్తూ వారిని సంతోషపెట్టు. నేను మళ్ళీ ayodhyaకు వచ్చేదాకా నువ్వు ఇలా నియమనిష్టలతో మధుమాంసాలు విడిచిపెట్టి సాత్వికాహారం స్వీకరిస్తూ భర్తకు శుశ్రూష చేస్తూ ఈ 14 ఏళ్ల గడువు నేను అరణ్యం నుంచి తిరిగి రాగానే దశరథ మహారాజు జీవించి ఉంటే నువ్వు మళ్ళీ నీ కోరికలన్నింటినీ కూడా పొందుతావు అని కౌసల్యతో మార్ధవంగా చెప్పాట రాముడు. అది విని కౌసల్య, రాముడు వనాలకు పోతున్నాడే, నా ప్రియపుత్రుడే అని దుఃఖిస్తూ కన్నీరు కారుస్తూ రాముణ్ణి చూసి, కుమారా, నువ్వు పరాక్రమశాలివి కాబట్టి నీవు ఎక్కడున్నా నీకు భయం లేదు. అడవికి పోవాలని గట్టి పట్టుదలతో ఉన్నావు. దాన్ని తిప్పడం నాకు చేత కాలేదు. కాబట్టి కాలాన్ని అతిక్రమించలేమని పెద్దలు చెప్తున్నారు. నాయనా, నువ్వు చాపల్యం చెందకుండగా వెళ్ళు. నువ్వు ఎక్కడున్నా నీకు శుభమే జరుగుతుంది. నువ్వు మళ్ళీ వనాల నుండి రాగానే నా దుఃఖమంతా పోయి నాకు సుఖం కలుగుతుంది. నీవు పితృవాక్య పరిపాలన కావించి కృతార్థుడవై తండ్రి రుణం తీర్చుకోనాయన. వనాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత పరమ సుఖం పొందుదువు గాని రామా, నేనెంత చెప్పినా వినకుండా వనాలకు పోవాలని నిన్ను ప్రేరేపిస్తున్నదే ఆ దైవబలం. ఇంకా ఇంత అంత అని చెప్పనలవి కాదయ్యా. నువ్వు మహాబాహుడవు. అన్నింటిలో కూడా నీకు జయమే కలుగుతుంది. నువ్వు మళ్ళీ క్షేమంగా ఇక్కడికి వచ్చి నీ మనోహరమైన మాటలతో నన్ను ఊరడిస్తావు. జడలు నారబట్టలు కట్టుకొని వనాల నుండి తిరిగి రావడం ఎప్పుడు చూడగలుగుతానో. ఈ 14 సంవత్సరాల అనంతర కాలం ఇప్పుడే వస్తే ఎంత బాగుండేది, ఎంత సంతోషంగా ఉండేది అని కౌసల్యాదేవి రాముడితో చెప్పి ఆదరంతో అతన్ని దీవించిందిట. అంత తల్లిని కూడా చూసారా, ఎంతలా బ్రతిమలాడుకొని ఎన్ని విధాలా నచ్చజెప్పుకొని ఒప్పించుకొని రాముడు వనవాసం వెళ్ళడానికి కౌసల్య దగ్గర అనుమతి తీసుకున్నాడు. ఎంత నీతి ఉందో చూడండి. ఆమె దుఃఖాన్ని పోయేటట్లుగా, తన కార్యాన్ని నెరవేర్చుకునేటట్లుగా మార్ధవంగా తల్లికి ఎన్నో విధాల చెప్పి ఒప్పించి వనాలకు వెళ్ళడానికి సిద్ధమయ్యాడన్నమాట రాముడు. మరి రేపు ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.